హాయ్ అండి, welcome to HASI HANI vlogs. ఈరోజు మార్గశిర లక్ష్మీ వారాల పూజ ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నానంటే, మనం బుధవారం రోజు రాత్రి ఈ విధంగా జేగురుతాలకైతే ముగ్గులు పెట్టుకోవాలి. ద్వారబంధాలు కూడా బొట్లు పెట్టుకోవాలండి.
కొంచెం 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 ఒకటి ఒకటి ఒకటి.
మనం లక్ష్మీవారం రోజు పొద్దున్నే నిద్రలేచి 3:30కి 4 ఈ సమయంలో నిద్రలేచి ముందుగా అయితే బయట అయితే ఈ విధంగా దీపారాధన చేసుకోవాలండి. పేడను పెట్టి దానిపైన పువ్వును పెట్టి చెంబుతో నీరు, దీపం, ఊదుపుల్లు అయితే పెట్టుకొని దీపారాధన చేసుకోవాలండి. తర్వాత మనం ఇంట్లోన ఎక్కడైతే మనం పీఠాన్ని ఏర్పరచుకోవాలనుకుంటున్నామో అక్కడైతే ఈ విధంగా జేగురుతో అలికి బియ్యం పిండితో అయితే ముగ్గులు పెట్టుకోవాలండి. మీకు నిత్య దీపారాధన పెట్టుకునే దగ్గర మీకు ప్లేస్ ఉంటే అక్కడ కూడా మీరు చేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా కింద అయితే తూర్పు వైపు ఈ విధంగా మనం అలికి ముగ్గులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పీటను తీసుకొని పీటను కూడా పసుపు రాసి ఈ విధంగా బొట్లు పెట్టుకొని మనం ముగ్గు అయితే వేసుకొని ఈ విధంగా అలంకరించుకోవాలండి. ఇప్పుడు దీనిపైన 2 తమలపాకులు పెట్టుకొని బియ్యం వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని పీఠాన్ని అయితే ఏర్పరచుకోవాలి.
కింద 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 ఈ కిందకి ఈ కిందకి ఈ కిందకి ఈ కిందకి ఈ కిందకి.
లక్ష్మీ అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోండి. మీ దగ్గర ఎన్ని రకాల పువ్వులు ఉంటే అన్ని రకాల పువ్వులతో అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అదేవిధంగా లక్ష్మీదేవి విగ్రహం ఉంటే దాన్ని కూడా మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. దాన్ని కూడా ఈ విధంగా తమలపాకు వేసి బియ్యం, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకోవాలి. పసుపు కుంకుమ కూడా ఈ విధంగా పక్క పక్కన పెట్టుకోవాలండి. మన నిత్య దీపారాధన చేసుకునే దగ్గర కూడా మనం నిత్య దీపారాధన చేసుకోవాలండి. ఇదే సమయంలోన ఇక్కడ కూడా 2 దీపాలను అయితే వెలిగించుకోవాలి. వెలిగించుకొని ధూపదీపాలు అయితే చూపించాలండి. ఇప్పుడు నైవేద్యానికి వచ్చేసరికి పొద్దున్నైతే మీ దగ్గర ఎన్ని రకాల పళ్ళు ఉంటే అన్ని రకాల పళ్ళుని కట్ చేసుకొని ఈ విధంగా 3 ప్లేట్లలోనైతే పెట్టుకోవాలండి. 2 పక్క పక్కన పెట్టుకొని ఒకటైతే కొంచెం దూరంగా పెట్టాలండి. ఒకటి శ్రీహరికి, ఇంకోటి బలరాముడికి, ఇంకోటి లక్ష్మీదేవికి అనమాట. కాబట్టి లక్ష్మీదేవి ప్లేట్ అనేది కొంచెం దూరంగా ఉండాలండి. ఈ విధంగా ముగ్గురికి 3 తాంబూలాలు పెట్టాను. తర్వాత వచ్చేసరికి ద్వారబంధానికి అయితే ఈ విధంగా బయట పూజ చేసుకున్నానండి. ఇంట్లోన మన పూజ దీపాలు పెట్టుకున్న తర్వాతే బయట అయితే మనం ఈ విధంగా పూజను పెట్టుకోవాలి. పూజ పెట్టుకున్న తర్వాత మీ దగ్గర లక్ష్మీ పురాణం ఉంటే లక్ష్మీ పురాణాన్ని అయితే మీరు దేవుడి దగ్గర అయితే మీరు చదువుకోవాలండి. నేనైతే లక్ష్మీ పురాణాన్ని చదువుకున్నాను. చదువుకొని పూజని అయితే కంప్లీట్ చేశానండి. ఈ పూజ అంతా అయ్యేసరికి నాకు పొద్దున్న 6 అయితే అయిపోయిందండి. ఈ విధంగా పూజనైతే అయితే బయటను కంప్లీట్ చేసేయాలి. ఈ విధంగా హారతి కూడా ఇవ్వాలండి. ఇచ్చిన తర్వాత ఇంట్లో కూడా లక్ష్మీ పురాణాన్ని చదివి ఈ విధంగా అమ్మవారికి హారతిని అయితే ఇవ్వాలి. నేను మళ్ళీ 7 గంటలకి ఈ విధంగా పాలను అయితే వేడి చేసి ముగ్గురికి పెట్టానండి. ఇది వచ్చేసరికి 12 గంటలకండి. మధ్యాహ్నం వంట అంతా కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ ధూపం వేసి అమ్మవారికి ఈ విధంగా 3 ప్లేట్లలోనే మళ్ళీ మనం భోగం పెడతామండి. ఇది కూడా 2 ప్లేట్లు ఒక దగ్గర, ఇంకో ప్లేట్ కొంచెం దూరంగా పెట్టుకోవాలి. మీరు ఏమి వండితే అవి పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను పరమాన్నం, అన్నం, పప్పు, కూరనైతే పెడుతున్నాను. కానీ ఉల్లి తెల్లుల్లి లేకుండా వంట అయితే చేసుకొని మనం నైవేద్యంగా పెట్టుకోవాలండి. ఇలా ఇదే విధంగా 3 చెంబులతో నీరు కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం హారతినైతే ఇవ్వాలండి. ఈ పూజ ఉన్నంతసేపు కూడా మనం ఇల్లు తుడవకూడదు, బట్టలు ఉతకూడదు. అలా అదేవిధంగా బొంతలు వేసుకొని బొంతల పైన పడుకోవడం కానీ మంచం పైన పడుకోవడం కానీ చేయకూడదండి. మళ్ళీ ఈ ప్రసాదాన్ని మనమే స్వీకరించాలి. పూజ పెట్టుకున్న తర్వాత కాసేపటి తర్వాత మళ్ళీ మనం ఈ అన్నాన్ని అయితే మనం ప్రసాదంగా స్వీకరించాలండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా దీన్ని తీసుకొని తినవచ్చండి. మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల తర్వాత అయితే మనం పీఠాన్ని కదుపుకొని మళ్ళీ యథావిధిగా మన ఫోటోని అయితే మనం నిత్య దీపారాధన దగ్గర పెట్టుకోవచ్చు. దీపాలు వెలుగుతుంటే దీపాలని మళ్ళీ మనం అక్కడ పెట్టుకోవాలండి. పొద్దున్న పెట్టిన దీపాలు మళ్ళీ మధ్యాహ్నం వరకు కూడా కొండెక్కకూడదండి. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. Thank you for watching.